Hello everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. 2022లో విరాట పర్వం, మలయాళంలో గార్గి సినిమాలు చేసిన సాయి పల్లవి ఏడాదిన్నర వరకు ఒక్క సినిమా కూడా సైన్ చేయలేదు. లాస్ట్ ఇయర్ సెకండ్ హాఫ్లో నాగ చైతన్య తండేల్ ఫిక్స్ అయింది అమ్మడు. ఇక ఆ తర్వాత బాలీవుడ్ రామాయణంలో సీత పాత్రకు ఓకే చెప్పింది. ఇక మరోపక్క అమీర్ ఖాన్ తనయుడు జునైద్ సినిమాలో కూడా ఛాన్స్ కొట్టేసింది. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ జరుగుతోంది. ఒక పక్క తెలుగులో తండేల్ చేస్తూ మరోపక్క బాలీవుడ్లో కూడా సినిమాలు చేస్తుంది సాయి పల్లవి. కెరీర్ ఫిక్స్లో ఉన్న టైంలో 2 ఏళ్లు గ్యాప్ తీసుకున్న సాయి పల్లవి మళ్ళీ ఇప్పుడు స్పీడ్ అందుకుంది. సాయి పల్లవి వరుస సినిమాలు చేయడం ఆమె ఫ్యాన్స్ని విశేషంగా ఆకట్టుకుంటుంది. తండేల్తో పాటుగా మరో టాలీవుడ్లో భారీ మూవీ ఆఫర్ అమ్మడి దగ్గరకు వచ్చిందట. అయితే ఆ సినిమాకు సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇంకా బయటకు రాలేదు. నాగ చైతన్యతో ఆల్రెడీ లవ్ స్టోరీ తీసి హిట్ అందుకున్న సాయి పల్లవి తండేల్తో ఆ హిట్ మేనియా కొనసాగించాలని చూస్తోంది. చందు మొండేటి డైరెక్షన్లో వస్తున్న తండేల్ పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు.